అమ్మా.
అయ్యయ్యో, నాకు చెప్పుంటే నేను పెట్టునేదాన్ని కదమ్మా. అయినా ఇప్పుడు ఎందుకు పని చేస్తున్నావు?
ఆయన ఈ టయానికి స్నానం చేస్తాడమ్మా, అందుకోసం నీళ్ళు పెడుతున్నా.
అయినా డాక్టర్ చెప్పాడు కదా నువ్వు బరువు ఎత్తొద్దని. నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవుపో, బస్సుకి టైం అవుతుంది.
సరే అమ్మా.
మర్చిపోకుండా బట్టలని సర్ది పెట్టుకో.
సరేనమ్మా.
నిండు గర్భవతి అని చూడకుండా నా బిడ్డ నిన్ను కష్టాలు పెట్టారు. ఏం నాయనా, నీకు కావాల్సిన అన్ని సర్దుకున్నావా?
సర్దుకున్నానమ్మా.
సరే, మీ అత్తమ్మకి మీ ఆయనకి చెప్పు, టైం అవుతుంది వెళ్దాం.
సరే అమ్మా.
ఒరేయ్, తల్లి కూతురు లోపల గుసగుసలాడుతున్నారా?
వదిలేయమా.
ఏంద్రా వదిలేసేది? ఇలా అయితే ఎలా బతుకుతారా అమాయకుడా?
ఏంది మా నీ నస? నువ్వు అనుకున్నట్టు ఊరికి వెళ్ళిపోతున్నాగా, వదిలేయి.
ఏంద్రా వదిలేసేది? నెట్ట వదిలేస్తా, ముందు నువ్వు దాన్ని వదిలించుకో. ఇది మూడోకాన్పు, మగపిల్లడు పుడతారనే నమ్మకం నాకు లేదు, ఇంకా నీ ఇష్టం.
అమ్మా ఊరుకోవే, నా తల తినబోకు. నువ్వు చెప్పినట్టు చేస్తున్నాను కదా, ఊరికే చెప్పింది చెప్పి తలకాయ తింటా ఉండవు.
ఆ మంచి చెప్తే అంతేలే. ఇదంతా నాకు తెలీదురా. మన వంశం నిలబడాలంటే ఒక వారసుడు కావాల్సిందే. అవసరమైతే నీకు ఇంకో పెళ్లి కూడా చేస్తా. అదిగో వస్తుంది నంగనాచి.
అత్తయ్య వెళ్ళొస్తా.
ఆ క్షేమంగా వెళ్ళి ఇంకా తిరిగి రాకు తల్లి.
ఏమండి వెళ్ళొస్తానా?
వెళ్ళిరా. చెప్పాను కదా రాత్రి, ఒక పిల్లాడైతే తిరిగిరా, ఇంకెవరన్నా అయితే ఇంక రాబాకు, శాశ్వతంగా మీ ఇంటికాడే ఉండు.
అదేంటండి నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నారు? అన్నీ తెలిసిన మీరెట్ట మాట్లాడితే ఎట్టండి?
ఆ నా బిడ్డ అమాయకుడు కాబట్టి నిన్ను ఇంకా ఇంట్లో ఉంచున్నాడే. అదే వేరే వాడైతే బయటికి గెంటేసేవాడు. నువ్వు మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెడితే మగబిడ్డతోటే రా, లేకపోతే అక్కడే ఉండు.
ఏమండి?
అమ్మ మాట నా మాట.
ఏందల్లుడు మళ్ళీ అను, మీ అమ్మ ఇష్టమే నీ ఇష్టమా? నువ్వు మా ఇంటికి వచ్చి మీ అమ్మాయి నచ్చింది అని చెప్పినప్పుడు లేదా? మా అమ్మాయి లేకపోతే నువ్వు బతకలేనన్నావే, అప్పుడు మీ అమ్మాయి ఏమైంది? అంటే నీ ప్రేమ అంత అబద్ధం అన్నమాట. ఇదిగో అక్క, నువ్వు కూడా ఒక ఆడదానమని మర్చిపోకు. పదమ్మా.
బ్యాగ్ ఇటు ఇవ్వమ్మా, నేను పట్టుకుంటా. మగపిల్లోడు అంట మగపిల్లోడు. ఇదేమన్నా చెట్టుకు కాసే పండు అనుకుంటున్నారా కోసుకునేదానికి? బాధపడకమ్మా, నిన్ను ఎట్లా ఇంట్లోకి రానీరో నేను చూస్తా. పదమ్మా. పోండి పోండి, మళ్ళీ తిరిగి ఇంట్లోకి ఎలా వస్తారో నేను చూస్తా.